కాకినాడ జిల్లా గండేపల్లి మండలం మురారి, గండేపల్లి, మల్లేపల్లి గ్రామాల్లో పల్లె పండుగ కార్యక్రమాన్ని నిర్వహించారు. మురారి గ్రామ ఉప సర్పంచ్ జాస్తి వసంత్ ఆధ్వర్యంలో నిర్మించిన కోటి యాభై లక్షల రూపాయల సీసీ రోడ్లను, డ్రైనేజీలు jaggampeta శాసనసభ్యులు, T T D board member jyothulanehru ప్రారంభించారు.
ముందుగా గ్రామంలో ఉన్న ఎన్టీఆర్ కందుల కొండయ్య దొర విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం నూతనంగా నిర్మించిన గ్రామ పాఠశాలకు వెళ్లే రోడ్డును ఎమ్మెల్యే ప్రారంభోత్సవం చేసే క్రమంలో స్కూల్ విద్యార్థిని విద్యార్థులు అంతా అక్కడికి వచ్చి thank you M L A sir అంటూ ప్లకార్డులతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నెహ్రూ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన పది నెలల కాలంలోనే ఇరవై ఐదు కోట్ల రూపాయలతో నియోజకవర్గంలోని మొదటి విడతగా సిమెంట్ రోడ్లు వేయడం జరిగిందన్నారు. అదేవిధంగా నియోజకవర్గంలోని బీటీ రోడ్లు కూడా నిర్మాణం జరుగుతున్నాయని, రెండో సంవత్సరంలో సిమెంట్ రోడ్లను నిర్మించడానికి, సిమెంట్ డ్రైన్లను నిర్మించడానికి చర్యలు తీసుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ ఎంపీపీ కుంచెరాజా, జెడ్ రాగంపేట సర్పంచ్ కందుల చిట్టిబాబు, టీడీపీ నాయకులు పోతుల మోహన్ రావు, అడవాల భాస్కర్రావు, సుంకవిల్లి రాజు, బొల్లంరెడ్డి రామకృష్ణ, సుంకవిల్లి రమేష్, వెంపాటి రాజు, ఇప్పల్ల సురేష్, కురుకూరి చౌదరి, పంచాయతీరాజ్ డిఈ ఉమాశంకర్, మండల విద్యా అభివృద్ధి అధికారి నాతి బుజ్జి, తహసీల్దార్ ఏఈ నారాయణమూర్తి, ఎస్ఐ శివనాగబాబు పాల్గొన్నారు.
ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చి పది మాసాలు పూర్తవుతున్నటువంటి సందర్భంలో ఇప్పటి వరకు అభివృద్ధి కార్యక్రమాల మీద చేసినటువంటి కార్యక్రమాలు చూసుకుంటే ఇరవై ఐదు కోట్ల రూపాయలతోటి సీసీ రోడ్లు గండేపల్లి, jaggampeta, కిర్లంపూడి మండలాల్లో వేయడం జరిగింది. ఎయిటీ పర్సెంట్ పూర్తయింది. ఇంకో ట్వంటీ పర్సెంట్ సీసీ రోడ్లు పూర్తవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అవి కూడా ఈ వీక్లో పూర్తయిపోతాయి. అలాగే బీటీ రోడ్లు ఐదు కోట్ల ముప్పై లక్షల రూపాయలతోటి ఈ మూడు మండలాలకు సంబంధించినటువంటి ఎస్జీ రోడ్డు అంటే ఎస్జీ రోడ్డు ప్రత్తిపాడు నుంచి సింహాద్రిపురం వెళ్ళేటటువంటి రోడ్డు ఒకటి. అలాగే ప్రధానంగా బాగా పాడైనటువంటి రోడ్లు చెప్తున్నాను నేను. మన్యవారిపాలెం, రాజపూడి టు మన్యవారిపాలెం రెండు, మూడోది తాళ్ళూరు టు తా తాళ్ళూరు టు ఉప్పలపాడు. ఇలా ఇది కాకుండా బలభద్రపురం రోడ్డు, కొత్తూరు టు బలభద్రపురం, ఈ రోడ్లు కాక నియోజకవర్గంలో ఉన్నటువంటి are and B రోడ్లన్నీ కూడా పార్ట్ హోల్స్ అన్నింటినీ కంప్లీట్ చేయడం జరిగింది. ఇవాళ ధైర్యంగా ప్రతి ఒక్కరు కూడా ప్రయాణం చేయడానికి అవకాశం కలిగే విధానంలో రోడ్లన్నీ ఇటు పంచాయతీ రోడ్లు పంచాయతీ రోడ్లు కానీ, జిల్లా పరిషత్ రోడ్లు కానీ, are and B రోడ్లు కానీ అన్నీ కూడా పరిశుభ్రమైన ప్ర ప్రయాణం ప్రయాస లేనటువంటి ప్రయాణం చేయడానికి ప్ర ప్రయాణికులకి అవకాశం కల్పించాం. ఇది బాధ్యత కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క ముఖ్యమంత్రిగా ఆయన నేతృత్వంలో, పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా ఆయన ఇచ్చినటువంటి నిధులు కానీ ఈ అన్నిటినీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు సమన్వయంతో వ్యవహరిస్తే అభివృద్ధి ఏ రకంగా జరుగుతుంది అనడానికి నిదర్శనం ఇవాళ మనం.